ఈరోజు నేను మీకు chicken biryani రెసిపీని అయితే చూపెట్టబోతున్నాను. చూడండి, ఇక్కడ ఆల్రెడీ పొయ్యి వెలిగిచ్చేసారు. వెలిగిచ్చేసి నెయ్యి, నూనె ఏంటి ప్లస్ వచ్చేసి లవంగా, చెక్క, యాలకులు ఇవి వేసి ఈ రకంగా అయితే కదపడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తారనమాట. సో కాస్తంత నూనె వేడెక్కిన తర్వాత నెయ్యి, నూనె, ఉల్లిపాయలను అయితే యాడ్ చేయడం జరిగింది. ఒక పక్క వచ్చేసి ఇక్కడ వేడి నీళ్లు పెట్టారనమాట, బియ్యం తీసేయటానికి. బిర్యానీకి అలా చేస్తారు కదా. సో వర్కర్స్ అయితే ఇక్కడ ఉన్నారు, కష్టపడేవాళ్ళు. అలాగే వంట మాస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, గుంటూరు నుంచి అన్నమాట. సార్ మీ పేరండి?
ముషీర్ అహ్మద్.
Musheer Ahmed from Guntur.
అవునండి.
Okay, so రెసిపీకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. సో ప్రాసెస్ మీకు వన్ బై వన్ చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. వంటకి మహారాజా అంట ఆయన పెరుగు, అది ఉంటే టేస్ట్ సూపర్బ్ అంట. ఇది కంపల్సరీగా పెరుగుని యూజ్ చేయాలంటున్నారు, యాడ్ చేయాలి.
యాడ్ చేయాలి.
దాని తర్వాత టొమాటో, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, ఇది కూడా అల్లం పేస్ట్, మిరపకాయలు, కారం, ఉప్పు.
దీంట్లో సాలకపోతే దాంట్లో వేసాం.
యాక్చువల్గా ఇది తగ్గినా రుచి మారిపోద్ది, ఇది లేకపోయినా సప్పగా ఉంటుంది, ఇది కూడా లేకపోతే అసలు అలా అంట. సో చూద్దాం ఏదైనా కానీ. సో అది చూద్దాం. ఆల్రెడీ బ్రెడ్ హల్వా తీయలేకపోయాను, మిస్ అయిపోయా. స్వీట్ అంటే నోట్లోంచి నీళ్ళు వస్తాయి కదా ఎవరికైనా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆల్రెడీ బ్రెడ్ హల్వా ఏమో రెడీ అయిపోయింది. ఏంటి చిన్న ఫంక్షన్ అనమాట, 250 మెంబర్స్కి అట్లాగా. ఏంటి బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. వావ్, గుమ్మగుమ్మలాడుతుంది అనమాట క్లాత్ తీయంగానే.
టేస్ట్ చూస్తాను.
సో గుంటూరు కుక్ గారు అయితే ఈ రెసిపీని వంట మాస్టర్ గారు, కుక్ మాస్టర్ గారు రెసిపీని చేయడం జరిగింది.
చేశారు ఆయన ఫోటో కాదు.
సో చూడండి ఫ్రెండ్స్, కాస్త టేస్ట్ చేసి కూడా చూపిస్తాను. క్యామ్ నా వైపుకి తిప్పుకున్నాను. ఈ సామ్సంగ్ S21 FEలో ఏంటంటే ఫ్రెండ్స్, మీరు రికార్డింగ్లోని ఇటు అటు తిప్పేసుకుంటూ ఉండొచ్చు క్యామ్ని, సరేనా? ఇదిగోండి బ్రెడ్ హల్వా ఇప్పుడే తీసా కదా. ఏముంది తెలుసా, ఇంకా గుంటూరు వాళ్ళు వండారంటే మామూలు విషయం కాదు, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సో ఇతని నంబర్ కూడా ఇస్తాను, ఎవరైనా కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆయనతో కాంటాక్ట్ చేసి మీ రెసిపీస్ని వండించుకోగలరు, సరేనా ఫ్రెండ్స్? బాగుంది. సో ఇక్కడ జీడిపప్పు వేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నారు. పొయ్యి దగ్గర సెగ అయితే మామూలుగా లేదనమాట, సరసరలాడుతుంది. వంట వండేసిన తర్వాత తినేటప్పుడు అబ్బా భలేగా ఉందా అంటారు, కానీ ఇక్కడ నిలబడి వండే వాళ్ళకు ఉంటది అనమాట, అల్లాడిపోతూ ఉంటారు. మరి వీళ్ళ కష్టమే అనమాట, వీళ్ళ కష్టార్జితమే మన నోటి దగ్గరది టేస్ట్.
ఇక్కడ వచ్చేసి చికెన్ లెగ్ పీసెస్ రెడీగా ఉన్నాయి బిర్యానీకి. దాని మీద కొత్తిమీర, పుదీనా రెండు వేసి ఉన్నాయి మిక్స్. ఇది మళ్ళీ వంటలో వేసేటప్పుడు చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు వచ్చేసి ఈ వెల్లుల్లి పేస్ట్, గ్రీన్ చిల్లీస్, అలాగే కారం కూడా వేసారు దీంట్లో. వేసేసి మంచి గుమగుమ వచ్చేస్తుంది. మామూలు కాదు. ఆల్రెడీ ఆనియన్ అన్నది కాస్త ఎర్రబడింది కదా, దాని తర్వాత వేయాలి. ఏంటి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నారు దీంట్లో. సో పొయ్యి దగ్గర మామూలుగా ఉండదు అనమాట. కానీ కష్టపడుతున్నా ఫ్రెండ్స్ మీకు వీడియో తీయటానికి, చూపెట్టడానికి రెసిపీని. అసలు దాని రంగు చూశారు కదా ఎలా ఉందో, స్పైసీ, నోట్లో నీళ్ళు వచ్చేయాలి తింటే, అలా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేస్తున్నారు మాస్టర్ గారు. ఉప్పు పడుతుంది దీంట్లో. రుచికి ఈయన కూడా ఒక పార్ట్ అన్నమాట. మరి ఉప్పు సరిగ్గా లేకపోతే రుచి రాదు. ఇంకా కారం, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, వీళ్ళందరూ ఒకరికొకరు కనెక్టెడ్, ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు. ఏ ఒకళ్ళు సరిగ్గా లేకపోయినా కానీ జీవించటంలో ఎట్లాగైతే రుచి రాదో అట్లాగే అన్నంలో కూడా అలాగే రుచి రాదన్నమాట. వీళ్ళందరినీ సరిగ్గా మోతాదులో వెయ్యాలి, వేస్తేనే మస్త్. మెయిన్ దీంట్లో ఫ్రెండ్స్ కింద మాడు తగలకూడదు, అదొకటి బాగా చూసుకోవాలి. ఇక్కడ నిలబడి ఉన్న వ్యక్తి చూసారా, ఆయన కష్టం మామూలుగా ఉండదు. ఎంతసేపటికి మాడు తగలకోకుండా చూసుకుంటూ ఉంటారు అనమాట. ఏంటి పొయ్యి దగ్గర అలాగే కంటిన్యూస్గా నిలబడి ఎక్కడికి వెళ్ళటానికి ఉండదు ఇంకైనా, ఆయన కష్టార్జితమే. అలాగే పక్కన మాస్టర్ గారు ఉన్నారు, కుక్ మాస్టర్. ఇప్పుడు వచ్చేసి పెరుగు పడిపోతుంది ఫ్రెండ్స్, చూడండి పెరిగేస్తున్నారు. మొత్తం ఒకేసారి వేయలేదన్నమాట, కాస్త వేశారు. వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రౌండ్ అంట, మొత్తం ఒకేసారి వేసేయకూడదు. సో రంగు చూస్తున్నారు కదా, ఒక్కొక్క ఐటమ్ వేస్తూ ఉంటే అసలు ఒక్కొక్క కలర్ వస్తుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, అన్నీ ఒకేసారి వేసేయచ్చుగా అనుకుంటారు, కాకపోతే అలా వేయటానికి ఉండదు అనమాట. ఎందుకంటే ఏది ఎంతసేపు ఉడకాలి అన్నది ఒక ఉంటది. అదే మరి రెసిపీ అంటే మామూలు విషయం కాదు. ఏంటి దేన్ని ఎంతసేపు వరకు మనం మగ్గనివ్వాలి అన్నదే స్పెషాలిటీ. అంతేగాని ఒక్కసారిగా వేసేసి ఉడికిచ్చేసి దింపుదాం అనుకుంటే కుదరదు అనమాట. సో ఈ రకంగా కష్టపడుతూ ఉంటారు. ఓ ఫంక్షన్ అయితే జరుగుతుంది అక్కడ.
సో అందరు గ్రూప్ అంతా నిలబడి ఉన్నారు. సో ఇప్పుడు చికెన్, పుదీనా, కొత్తిమీర అయితే వెళ్తుంది. అది ఎస్, నెమ్మదిగా చికెన్ చూసారా, లెగ్ పీసెస్. బిర్యానీ కాబట్టి ముక్క బాగా పెద్ద పెద్దగా ఉంటుంది chicken biryani. అదే కూర అయితే చిన్న పీస్ వస్తుంది. బిర్యానీకి వచ్చేసి చికెన్ ముక్క వచ్చేసి ఇప్పుడు మళ్ళీ పెరుగునైతే యాడ్ చేస్తున్నారు ఇక్కడ. ఇందాక వేసారు, మళ్ళీ ఇప్పుడు అన్నమాట. సో ఆయన ఎలా తిరుగుతున్నారో నేను తిరగాల్సి వస్తుంది, ఎందుకంటే రౌండ్గా మిక్స్ అవ్వాలి కదా, ఆ కర్రీ అన్నది బాగా కలపాలి అతను. సో ఇప్పుడే అన్నమాట ఇష్టానుసారంగా కలిపేది, తర్వాత అంత కదపకూడదు, ఎందుకంటే చికెన్ కాబట్టి ముందుగానే కలుపుతారు. సో ఇందాక పెరుగు పడింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పాలు వేసారనమాట. పాలు వేసి లైట్గా మిక్స్ అయితే చేయటం జరుగుతుంది. ఇప్పటికి ఎన్ని వెరైటీస్ పండియో మీరే లెక్కేసుకోవచ్చు. మరి ఒక బిర్యానీ డిష్లో టేస్టీగా ఉండటానికి ఏమేంటో వేయకోకుండా కాసిని అయితే ఇప్పటి వరకు పండి, ఇంకా ఏమేం పడతాయి అన్నది చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇంకో పొయ్యి మీద వేడి నీళ్లు మరుగుతున్నాయి కదా, ఆ మరుగుతున్న నీళ్ళనైతే ఇప్పుడు వాడబోతున్నారు. ఇయే కాదు, చల్ల నీళ్ళైనా వాడొచ్చు అంట. బట్ ఏంటంటే మరిగిన నీళ్లు కాస్త వేడిగా ఉంటాయి కాబట్టి ఏంటి అవి వేస్తే ఇంకాస్త మంచిది అనేసి వేడి నీళ్ళని అయితే ఇక్కడ వేస్తున్నారు. సో వేసారు దీంట్లో. అంటే ఇంకా టెంపరేచర్ కూల్ అవ్వదు అనమాట, ఎందుకంటే అది హాట్ ఇది హాట్, తొందరగా మిక్స్ డైల్యూట్ అయిపోద్ది వాటర్ అన్నది. మళ్ళీ చల్ల నీళ్ళు వేసారనుకోండి మళ్ళీ వేడెక్కాలి, మళ్ళీ ప్రాసెస్ బిగినింగ్ నుంచి రావాలి కాబట్టి ఇంకో బకెట్ కూడా వేస్తున్నారు నీళ్ళు. సో ఇప్పుడు మళ్ళీ ఇదంతా బాయిల్ అయ్యేంత వరకు మూత అయితే వేస్తారు ఇక్కడ. సో కొద్ది టైం అయితే పడుతుంది. బాయిల్డ్ రైస్ గురించి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నారు వేడి నీళ్ళల్లో. ఇక్కడ చూడగలరు మీరు విజువల్ని, నీళ్ళల్లో ఉప్పు వేసారనమాట బియ్యం గురించి.
ఇప్పుడు ఏంటంటే మన కింద ఉన్న సెగని బట్టి ఉంటుంది అన్నమాట. మనం ఎంత సెగ యూజ్ చేస్తున్నాం, మరి ఎంతసేపట్లో ఇది ఉడికిద్ది అన్నది ఒక ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి మళ్ళీ ప్రాసెస్ కంటిన్యూ అవుద్ది. ఫ్రెండ్స్, మరి ఈ మధ్యలో ఏం చేద్దామంటే ఇక్కడ మన షెఫ్ గారు ఉన్నారు కదా, తనకి కనుక్కుందాం అసలు తిని ఏమేమి వండుతారు ఏంటి, దాని గురించి అయితే తెలుసుకోబోతున్నాం, సరేనా? మరి ఇక్కడ చెఫ్ మాస్టర్ అయితే ఉన్నారు, ఏంటి తనైతే అడిగి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు షేక్ ముషీర్ అహ్మద్.
ఓకే,
నేను గత 15 సంవత్సరాల నుంచి వృత్తి చేస్తున్నాను. Non veg items, chicken biryani, mutton biryani, mutton curry, chicken curry, bread halwa, oil roast, non veg వంటకాలు చేస్తాము.
అచ్చా, వెరీ గుడ్ అండి.
ఈ మన స్వీట్స్ బ్రెడ్ హల్వా, ఖుర్బానీ మిఠా, కద్దుకి ఖీరే అవి చేస్తామండి.
స్వీట్స్లో ఏమేమి ఉంటాయి? వెరీ గుడ్. అచ్చా,
15 సంవత్సరాల నుంచి వృత్తి చేస్తున్నాము.
ఓకే.
అందరికీ ఉపాధి, మన పిల్లలకి, మా కుర్రోళ్ళకి అందరికీ ఉపాధి మా ద్వారా కలుగుతూ ఉండే, వాళ్ళ ద్వారా నాకు కలుగుతూ ఉండిద్ది.
మీ ద్వారా కలుగుతూ ఉంటుంది. అది అంతే కదండి మరి.
అది ఇప్పుడు మీరు చూస్తున్నది 45 rice, 55 chicken, chicken dum biryani, Guntur famous biryani.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా, Very good. అంటే మీరు ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళి చేస్తున్నారండి వంటలు మన ఇండియాలో?
ఏపీ లెవెల్లో దాదాపు ఇటు వచ్చేసి పార్వతీపురం దాకా వెళ్ళాము.
ఓవరాల్. ఓకే.
వైజాగ్, విజయనగరం, బొబ్బిలి, పాలకొల్లు, శ్రీకాకుళం దాకా వెళ్ళాము.
అచ్చా.
ఇటు వచ్చేసి మన హైదరాబాదు, దామరచర్ల, మాచర్ల, గురజాల, Dachepalli, Piduguralla, Sattenapalli.
Very nice. So మీ చేతి వంట అయితే ఇన్ని చోట్లకైతే వెళ్ళింది. మరి ఈ వీడియో చూసేవాళ్ళు వాళ్ళు కనుక రుచి చూసుంటే మీ యొక్క రెసిపీని ఖచ్చితంగా కమెంట్ చేసి లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అవును సార్.
ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ స్టెప్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ రెసిపీ జరుగుతుంది. ఇప్పుడు బియ్యం వేసే సమయం అయితే వచ్చేసింది అనమాట. ఏంటి, సో బియ్యాన్ని అయితే ఇప్పుడు వరకు నానబెట్టారు నీళ్ళల్లో, ఇప్పుడు బుట్టల్లో తట్టల్లో తీస్తున్నారనమాట. సో చూడండి, ఇక్కడ విజువల్స్ని మీరు చూడగలరు. వాటర్ చూడండి ఎలా వెళ్ళిపోతుందో. మరి వాటర్ ఈ రకంగా వెళ్ళిపోవాలన్నమాట. వాటర్ ఎక్కువ ఉందనుకోండి అన్నం మెత్తబడిపోద్ది. ఆల్రెడీ తగినంత క్వాంటిటీ అన్నది యాక్చువల్గా అక్కడ వేసే ఉంటారు నీళ్ళల్లో అక్కడ వంట మాస్టర్ గారు. మళ్ళీ దీంట్లో కనుక నీరు కనుక ఎక్కువైంది అనుకోండి మళ్ళీ అన్నం ఆగదు, ఆయన అనుకున్న తీరులో వండలేరు అనమాట. సో ఈ రకంగా నీరు అయితే మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఆ విజువల్ని చూడగలరు.
చూడండి ఇక్కడ ఇప్పుడే మూత తీసారనమాట. నీళ్ళు అయితే మరుగుతున్నాయి. సో ఈ రకంగా పట్టుకొని వస్తున్నారు బియ్యం వేయటానికి నీళ్ళల్లో. ఏంటి రకంగా అయితే వేయటం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకో తట్ట కూడా వస్తుంది ఇక్కడ చూడండి. నీళ్ళు ఇలా తీసిన తర్వాత బియ్యాన్ని నీళ్ళలోంచి తీసిన తర్వాత ఎక్కువసేపు బయట ఉంచకూడదు అనమాట. ఏంటి వేసేయాలి దాంట్లో. సో ఓవరాల్గా రైస్ అనేది 2 గంపల ద్వారా దీంట్లో అయితే వేడి నీళ్ళల్లో వేసేసారు. ఇప్పుడు ఇది కొద్దిసేపట్లో ఉడికిపోతాయి అన్నమాట బియ్యం. ఎంత టైం అని ఉంటుంది, హాఫ్ బాయిల్డ్ రైస్గా ఉడికిస్తారు దీంట్లో. ఫుల్ బాయిల్డ్ అయిపోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే బిర్యానీ కదా, మళ్ళీ ఆ రెండో దబరాలోకి వెళ్ళి ఉడుకుతాయి అన్నమాట, మళ్ళీ అన్నం వండుతారు. ఫ్రెండ్స్ చూడండి, వేడి నీళ్ళల్లో రైస్ వేసిన తర్వాత మొత్తం బాస్మతి రైస్ అన్నమాట. ఈ రెసిపీ అంతా బాస్మతి రైస్తో చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఎంతవరకు ఉడికింది లేదు అన్నది వీళ్ళకి ఐడియా ఉంటుంది. సో ఇప్పుడు ఆ ఉడుకుతున్న అన్నాన్ని ఏం చేస్తారంటే ఆ పక్కన ఉన్న బుట్టల్లో వేసేస్తారు. సో చూస్తున్నారు కదా, వేడి వేడి నీళ్ళల్లోంచి తీసి వేయాలి. చాలా హార్డ్ వర్క్ అన్నమాట. నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదా, వాటిలో వేసిన రైస్ని తీసి ఈ రకంగా బుట్టలో వేస్తున్నారు తట్టలో. వాటర్ అంతా ఇక్కడ కిందకి దిగిపోతూ ఉంటుంది. ఈ రకంగా అయితే సెట్టింగ్ చేశారు ఇక్కడ. చేసి ఈ రకంగా అయితే కష్టపడుతున్నారు. మరి వీళ్ళు ఇంత కష్టపడితే కానీ ఒక పక్క చేయించే వాళ్ళ కష్టం ఉంటుంది, ఒక పక్క చేసే వాళ్ళ కష్టం ఉంటుంది. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇంకా మంది తినే కష్టం అనమాట. ఏంటి ఎంత కుమ్ముతారో ఏంటో రుచికరమైన రెసిపీని. ఈ రకంగా హాఫ్ బాయిల్డ్ రైస్ అయితే తయారైపోయింది. ఇప్పుడు దీన్ని నీళ్ళన్నీ పోగానే తీసుకుని వెళ్ళి అక్కడ వేయాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా వాటర్ ఎలా వెళ్ళిపోతుందా, వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఒకవేళ వాటర్ ఉండంగానే వేసారనుకోండి వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయిపోద్ది. వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయిపోతే మరి తేడా వచ్చేస్తుంది. సో ఆ వాటర్ అంతా అలా వెళ్ళేంత వరకు అలా పక్కన పెట్టాలి. ఇంకో పక్క ఏమో మిగతా రైస్ కూడా తీస్తున్నారు బయటకి. సో జాగ్రత్తగా ఇంకా బియ్యం వెళ్ళకోకుండా కింద పడిపోకుండా జాగ్రత్తగా ఉంచాలన్నమాట.
సో మిగతా ఇంకా కింద అడుగున ఉన్న బియ్యం ఎలా వస్తాయి అంటే దబరాన్ని ఈ రకంగా క్రాస్గా చేసి ఏంటి అలా అలా ఉంచుకొని అప్పుడు బియ్యాన్ని తీయాలి. కష్టపడుతున్న ఆయన ఫేస్ రియాక్షన్ చూడొచ్చు, ఆ పొగంతా తన కళ్ళల్లో కొడుతుంది, అయినా కానీ కష్టం తప్పదు. ఓ పక్క నిమ్మకాయ కూడా ఫైనల్గా నిమ్మకాయ రసం అయితే వేయటం జరుగుతుంది ఇక్కడ. ఇంకా బియ్యం పడలేదు దీంట్లో, అంటే ఈ కర్రీ రెసిపీలో నిమ్మకాయ లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. సో నిమ్మరసం పడిపోయింది ఫ్రెండ్స్ దీంట్లో. ఇంకా ఓవరాల్గా పడాల్సినవి అన్నీ మంచి టేస్ట్ రావడానికి పడాల్సినవి పడిపోయినాయి. ఎక్సెస్ ఏం వేయలేదన్నమాట. ఈ ఆకులు, ఆ మసాలాలు, ఈ మసాలాలు అసలు ఇవన్నీ వేసి జస్ట్ న్యాచురల్ స్టైల్లో అయితే ఇప్పుడు మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాం. ఎవరైనా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలోళ్ళు అందరూ మంచి టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు వాటర్ అంతా ఆగిపోయింది కదా, సో ఇప్పుడు ఆ బియ్యాన్ని అయితే తీసుకొని వస్తున్నారు ఇప్పుడు ఈ కర్రీలో వేయటానికి. సో కర్రీలో వేసేసారు. బిర్యానీకి ఏమవుద్దంటే కర్రీ కింద ఉండిపోద్ది, దానిపైన రైస్ పడతాయి ఫస్ట్. సో ఓ ఇంకా రెండో బుట్ట కూడా పడిపోయింది రైస్ది. chicken biryani ఫైనల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మరి కొద్దిసేపట్లో టేస్ట్ చూడటం ఆలస్యం. అప్పుడు చూసారు కదా కింద కర్రీ అంతా ఓ పైకి లేపారు అనమాట. ఈ రకంగా అడ్జస్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఆ కింద ఏదైతే మసాలా వగేరా ఉంటుందో అదంతా మీకు పైకి వచ్చి ఆ కింద ఉన్న మసాలా స్మెల్ కానీ టేస్ట్ కానీ ఇలా రైస్కి ఎక్కేస్తుంది అనమాట బాగా. ఏంటి
మసాలా యొక్క ఫ్లేవర్.
ఫ్లేవర్, కూర ఒక్క ఫ్లేవర్ ఏమవుద్దంటే ఈ రైస్కి ఎక్కేస్తుంది. బా ఈ రకంగా అయితే రెసిపీ రెడీ అయిపోతుంది. ఇంకా అది ఎంతసేపు పొయ్యి మీద ఉండాలా అన్నది వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో ఫైనల్గా మూత అయితే పడిపోయింది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ చెక్ చేయాలన్నమాట అసలు ఎలా ఉడికిందా లేదా రైస్. సో ఓవరాల్గా ఫైనల్కి ఈ రకంగా అయితే దాని మీద నిప్పులు వేసేస్తారు, కింద నుండి తీసేస్తారనమాట. మంట ఇంకా ఎక్కువగా ఉండకూడదు, లేదనుకుంటే మాడు తగిలిద్ది, పడిన కష్టం అంతా గంగపాలు అన్నట్టుగా అలా అయిపోద్ది. అండ్ సో ఏంటంటే ఇంకా సెగని తగ్గించేస్తారనమాట. తగ్గించేసి ఈ రకంగా పైన వేసారు. పైన కూడా బియ్యం ఉడకాలిగా, పైన నుంచి కూడా సెగ తగులుతూ ఉంటుంది. సో అదనమాట ఫ్రెండ్స్. ఇక్కడ నిలబడి చూసేవాళ్ళు కొంతమంది చూడండి రెసిపీ అసలు ఎలా తయారవుతుంది ఏంటో చూస్తున్నారు ఇక్కడ.
మా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది, మీరు కూడా ఏమన్నా వంట వండించుకోవాలంటే దానికి కాల్ చేయగలరు. Thank you friends, ధన్యవాదాలు.
దరిదాపుగా అరగంట అయిపోయింది అనమాట. ఆఫ్టర్ అరగంట ఏంటి అప్పటి వరకు ఈ రకంగా ఉంచారు సగ మీద. చూడండి ఇక్కడ ఇప్పుడంతా ఆఫ్టర్ అరగంట తర్వాత ఒకసారి తీయబోతున్నారు. ఇది చూద్దాం మరి అన్నం ఎంతగా ఉడికింది ఏంటి అన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, పైన రైస్ ఈ రకంగా దమ్ అయిపోయింది అనమాట. అంటే పైన బొగ్గులు వేసారు కదా, నిప్పు వేయటం మూలాన అలా పై పై వరకు అలా అయింది. అంటే దమ్ అవ్వాలిగా మరి ఏంటి ఈ రకంగా అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెమ్మదిగా
నెయ్యి
సో గాయస్ ఇప్పుడు వచ్చేసి రంగేస్తున్నారు అనమాట. కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నారు ఇక్కడ.
కేసరి
కొంతమంది ఎల్లో వేసుకుంటారు కానీ బట్ ఇక్కడ కేసర్ రంగుని యూజ్ చేశారు. ఎల్లో కాస్త ఆడుగా అనిపిస్తుంది, ఈ కేసర్ రంగు అయితే ఆరెంజ్ కలర్ లాంటిది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేస్తున్నారు అనమాట. సో ఈ రకంగా పైన పైన నెయ్యి అయితే వేస్తారు ఫ్రెండ్స్. 1 కేజీ నెయ్యి వరకు పడినట్టుగా ఉంది సుమారుగా. అండ్ సో ఫుడ్ని లైట్గా అయితే మిక్స్ చేస్తున్నారు, అది కింద నుండి తీసుకోకుండా. బియ్యం చూసారా, బాస్మతి రైస్ ఎంతెంత బారుగా ఉందో, చాలా బారుగా ఉందన్నమాట రైస్. సో కింద నుంచి మటుకి చూసారు కదా, కింద నుంచి అయితే అసలు కలపనే కలపలేదు, కింద కూర ఉంది. సో జస్ట్ పైన పైన వరకు రైస్ని ఈ రకంగా మిక్స్ చేశారు. సో అయిపోయింది రైస్. రైస్ ఎంత బారుగా అయిందంటే చూడండి, ఎక్సలెంట్గా బారు బారు ఉంది బాస్మతి. ఓకే, వెరీ నైస్, చాలా బాగుంది రైస్. So recipe so friends ఈ రకంగా chicken biryani recipe ready. So guys pinkish pinkish chicken ముక్క చూసారా, పింక్ కలర్లో ఎక్కింది, లైట్ పింకిష్ లైట్గా. సో మటన్ టేస్ట్ ఉంటుందంట, తిన్న తర్వాత చెప్తాను. సో గాయస్ ఫైనల్గా chicken biryani recipe అయితే రెడీ అయిపోయింది. ఏంటి నా ముందు వచ్చేసింది చూడండి, ఇదిగోండి ముక్క. వావ్, ఇది లెగ్ పీస్ వచ్చింది. ఇక్కడ కట్టా కూడా ఉంది. రైస్ కలర్ ఇదంతా చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. పుట్టి రంగు చూస్తే లాభమే ఉంది, తిని చెప్పండి బ్రో అంటారా, నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తారు. ఇప్పుడే టేస్ట్ చేయబోతున్నాను, చూస్తాను.
సో
మా భాషగా बड़ा प्लेट एक ला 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 मंगाएंगे।
బా ఏముంది బ్రో, నిజంగానే మామూలుగా లేదే.
నాకనే नहीं है कल
చికెన్ ముక్క వచ్చేసి మటన్ ముక్కలాగా ఉందనుకోండి, అంత బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇదిగోండి, ఈయన కుక్ గారు అనమాట. సో ఈయన వండారు ఈ వంటని, చాలా బాగుంది. మీకు స్క్రీన్ మీద ఫోన్ నంబర్ ఇస్తాను, ఏంటి దాన్ని కాంటాక్ట్ చేయగలరు. మీరు కూడా ఏమన్నా ఫంక్షన్స్ చేయించుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా దీన్ని కాంటాక్ట్ చేయండి. రెసిపీ అయితే చాలా బాగుంది, ఉప్పు కారం వగైరా అన్నీ బ్రహ్మాండం. ఈ రెసిపీ వచ్చేసి మొత్తం బాస్మతి రైస్తోనే అనమాట. ఏంటి మామూలుగా రైస్ అయితే యూజ్ చేయలేదు, ఫుల్ రెసిపీ వచ్చేసి బాస్మతి రైస్, సరేనా? సో ఫ్రెండ్స్, ఇది నా టెస్టింగ్ ఒకటే కాదు, మీరు అనుకుంటారు ఆ యూట్యూబర్ కదా బ్రహ్మాండంగా ఏదైనా చెప్పేస్తారు అనేసి. ఇక్కడ ఇంకో ముగ్గురు ఉన్నారు. సో టెస్టింగ్ జరుగుతుంది, వాళ్ళు ఏమంటారో చూడండి. Camera front rolling. So చెప్తాముడు ఎలా ఉంది ఏంటి అండి బాబు?
చికెన్ ముక్క అయితే అదిరింది అసలు. అన్నం అయితే బ్రహ్మాండంగా ఉంది, నెక్స్ట్ లెవెల్.
సో ఇంకా మాట్లాడ్డంట, ముందు లాగిచ్చే పనిలో ఉన్నాడు, ఎందుకంటే వచ్చేసింది కదా నోటి దగ్గరికి. ఇంకా మాటలు అంటే తగ్గుదాం అనమాట, తగ్గిపోతాయి మాటలు. సో మీరేమంటారు దీని గురించి? మా వంటగారు మేస్త్రి గారు వండిన వంట మీకు ఎలా అనిపించింది?
సూపర్గా వండారు, బ్రహ్మాండంగా ఉంది. ఏంటి ముందు తినే ఆలోచనలో ఉన్నాం.
సో గాయ్స్, అందరు అదే పనిలో ఉన్నారు చూసారా, నేను అదే పనిలో ఉంటాను. మీరు మరి రుచి చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ నంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, అది చేసి మీరు వండించుకొని తిని ఈ వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి, సరేనా? నేను చెప్పింది అబద్ధమా నిజమా అన్నది మీరే చెప్పగలరు. Thank you, thank you so much.
మాటల్లో.